నమస్కారం. దేశ ప్రజల అందరికీ శుభాకాంక్షలు. దేశంలో హంగు ప్రభుత్వం ఏర్పడ్డది. ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాలేదు. చెల్లా చెదురు సంఘటనలు మినహా ప్రశాంత వాతావరణంలో ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య ఎన్నికలు జరిగాయి. దాదాపు తొంభై కోట్ల డెబ్బై లక్షల మంది ఓటర్లు ఉన్నటువంటి ఈ దేశంలో ఎన్నికలు జరిగాయి. సో అతిపెద్ద పార్టీగా అవతరించినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి, అలాగే ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారికి శుభాకాంక్షలు అతిపెద్ద పార్టీగా అవతరించినందుకు. రెండు, ఆంధ్రప్రదేశ్ శాసనసభకి ఎన్నికలు జరిగినాయి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ప్రజా తీర్పును శిరసావహిస్తూ అఖండ మెజార్టీతో విజయం విజయం సాధించినటువంటి కూటమికి, అందులో ముఖ్యంగా chandrababu నాయుడు గారికి, వారి పుత్రరత్నం లోకేష్ బాబు గారికి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి అభినందనలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతారని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశిస్తున్నారు. అలాగే ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. రాజ్యాంగం ప్రకారము, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రకారంగా సింగిల్ లార్జెస్ట్ పార్టీ ఏ పార్టీకైతే అత్యధిక సీట్లు వచ్చినాయో ఆ పార్టీని రాష్ట్రపతి గారు ప్రధానమంత్రి పదవికి పిలుస్తారు. ఇది సర్వసాధారణమైనటువంటి విషయము. కనుక ఈసారి రెండు వందల నలభై ఒక్క సీట్లు సాధించిన భారతీయ జనతా పార్టీ చిహ్నంతో గెలిచినటువంటి లోక్సభ సభ్యులందరూ ఎవరినైతే నాయకుడిగా ఎన్నుకుంటారో, నరేంద్ర మోడీ గారిని ఎన్నుకుంటే నరేంద్ర మోడీ గారినే ప్రధానమంత్రిగా పిలుస్తారు రాష్ట్రపతి గారు. కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారిని పిలిచే అవకాశమే లేదు. ఎందుకంటే ఆయనకి తొంభై తొమ్మిది సీట్లే వచ్చినాయి కాంగ్రెస్, అవకాశమే లేదు. బట్ ఆ ఇండియా కూటమి కూడా దగ్గర దగ్గరలోనే ఉన్నది, పెద్ద దూరంలో ఏమీ లేదు. బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారం వాయిదా పడబోతోందా? కారణం, నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ సింగిల్ గా పోటీ చేయలే దేశం మొత్తంలో. దాదాపు ఇరవై ఎనిమిది పార్టీల పొత్తుతో పోటీ చేసింది భారతీయ జనతా పార్టీ. chandrababu నాయుడు గారు మూడు పార్టీల పొత్తుతోనే పోటీ చేసి ఉండొచ్చు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఏ దాదాపు ఇరవై ఎనిమిది పార్టీల పొత్తుతో పోటీ చేసింది. సో ఇరవై ఎనిమిది పార్టీల అభిప్రాయాలను కూడా సేకరించాలి కదా. సో విశ్వసనీయ సమాచారం మేరకు tipparaju Ramesh Babu అనే నాకున్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి కొంతమంది పాత్రికేయుల సమాచారం మేరకు, జర్నలిస్టుల వివరాల మేరకు నరేంద్ర మోడీ గారి ప్రమాణ స్వీకారం వాయిదా పడబోతోందా? కారణం, రెండు వేల నాలుగు సంవత్సరంలో యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ కాంగ్రెస్ వారు పెట్టారు, అది సోనియా గాంధీ నేతృత్వంలో. అప్పుడు యూపీఏ అని పోటీ చేశారు వాళ్ళు ఎన్నికల్లో. వాళ్ళు ఒక ప్రోగ్రాం పెట్టారు, కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేది. ఆ కూటమిలో ఉన్న పార్టీలందరూ కూడా ఈ కామన్ మినిమం ప్రోగ్రామ్ ని అనుసరించి అన్ని పార్టీలటువంటి అభిప్రాయాలను తీసుకుని కేంద్ర ప్రభుత్వాన్ని నడపాలి అని. అలాగే ఇప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో, అంటే దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత నాకొచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు గారు, అలాగే జనతాదళ్ యునైటెడ్ అధ్యక్షుడు బీహార్లో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు భారతీయ జనతా పార్టీకి కొన్ని ప్రతిపాదనలు చేసినట్లుగా తెలుస్తోంది. ఆ ప్రతిపాదనల ప్రకారం ఎలాగైతే రెండు వేల నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాం పెట్టిందో, ఆ పేరు పెట్టకుండా common minimum agenda, common minimum agenda C M A అనేది ఒకటి పెట్టి ఆ రకంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా చెయ్యరా అన్న ప్రశ్న ఉత్పన్నమైందట అక్కడ. అందులో ఆ కామన్ మినిమం ప్రోగ్రాంలో భాగంగా ఆ పార్టీలు కొన్ని భారతీయ జనతా పార్టీకి ప్రశ్నలు సంధించింది ఏంటంటే, భారతదేశంలో ముస్లిం రిజర్వేషన్లు అమలు చేస్తారా చెయ్యరా తీసేస్తారా? దీనికి స్పష్టమైన సమాధానం చెప్పాలి. రామ్ మందిర్, కృష్ణ మందిర్ మందిరాల్ని దేవాలయాల్ని నిర్మిస్తామనే దాన్ని వదిలేస్తారా లేదా అనేది రెండోది. మూడోది, ఒక దేశం ఒకే దేశం ఒకేసారి ఎన్నికలు అనేది వదిలేస్తారా వదిలేయరా అనే దాని మీద డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్, అంటే కూటమిలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయిట. రాజనీతి రణనీతి అనేది ఇప్పుడు అంటే వాళ్ళకి పూర్తి మెజారిటీ లేదు కనుక భారతీయ జనతా పార్టీకి మోడీ ఒక్కడే చేయలేడు, అన్ని పార్టీలు కలిసే చేయాలి రాజనీతి రణనీతి అనేది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే భాగస్వామ్య పార్టీలు మిత్రులు అందరితో కలిసి చర్చించే తీసుకోవాలి. కామన్ సివిల్ కోడ్ అనే దాని మీద కూడా వ్యతిరేక అభిప్రాయాలు ఉన్నాయి మాకు.
కనుక ఆ నిర్ణయాన్ని కూడా అమలు చేస్తారా చెయ్యరా అన్నది దేశ ప్రజలకి చెప్పాలి. ఉమ్మడి పౌరసత్వం అనే దాని మీద కూడా చెప్పాలి అనేది. రెండోది, అజిత్ పవార్ ఎవరైతే నిన్న ఎన్డీఏ మీటింగ్ లో హాజరయ్యారో ఆ పార్టీ తరఫున గెలిచినటువంటి సభ్యులు ఎవరు కూడా అజిత్ పవార్ ని కలవడం లేదు, వాళ్ళెవరు కూడా కలవడం లేదట ఆయన్ని. ఏక్నాథ్ షిండే గారు ఇప్పుడు ఎవరైతే మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారో, అంతకుముందు ఉద్ధవ్ ఠాక్రే శివసేనలో నుంచి బయటకు వచ్చేసి ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రిని చేశారో వాళ్ళందరూ కూడా మళ్లీ ఉద్ధవ్ ఠాక్రే గారితో సంప్రదింపులు జరుపుతున్నారట. అంటే మహారాష్ట్ర ప్రభుత్వం కూడా పడిపోయే పరిస్థితి వస్తోంది. కనుక యాభై ఆరు ఇంచుల ప్రధానమంత్రి నేను, నన్ను ఢీకొట్టే వాళ్ళు లేరు అనేటువంటిది కాకుండా ఆయనకున్నటువంటి అన్ని అంచనాలు తప్పైపోయినాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అని ఆయన అధికారాన్ని హస్తగతం చేసుకోవడానికి రెండు చేతులు వెయ్యాలి అని అంటే ఒక చెయ్యి chandrababu నాయుడు గారు, రెండో చెయ్యి నితీష్ కుమార్ అయ్యారు. కనుక వీళ్ళిద్దరి మీద ఆధార ఆధారపడాల్సిన తప్పని పరిస్థితి వచ్చింది. వీళ్ళిద్దరే కాకుండా మిగిలిన పార్టీల మీద కూడా ఆధారపడాల్సిందే. అలాగే అందులో మీటింగులో పాల్గొన్నటువంటి కొంతమంది విశ్వగురు విశ్వగురు అని ప్రచారం చేశారు. ఆయన విశ్వగురువు కాదు, దేశ గురువు కాదు, అడ్డోని అంబోనీలకి గురువు ఆయన అని చెప్పారు. దాని మీద సంఘలో కూడా, సంఘ పరివారంలో కూడా తీవ్రమైన చర్చ జరుగుతుందిట. మరి ఈ విషయాలన్నీ కూడా నరేంద్ర మోడీ గారు అంగీకరిస్తారా లేదా అన్నది, ఇది ఈ మిత్ర బృందంలో ఉన్నటువంటి మిగిలిన పార్టీల వాళ్ళందరూ కూడా ఆమోదిస్తారా లేదా అన్నది కూడా ఒక సందిగ్ధతలో ఉన్నది. వాళ్ళు ఆమోదించినట్లయితేనే ఆయన ప్రమాణ స్వీకారానికి అన్ని పార్టీలు హాజరయ్యేటట్లుగా కనపడుతోంది, పొత్తులో ఉన్నటువంటి పార్టీలు. అలాగే గతంలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని యూపీఏ కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టింది దేశ భద్రత సమగ్రత సమైక్యత, దేశ భద్రత సమగ్రత సమైక్యత. దే రెండోది దేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి, మూడు దేశాభివృద్ధి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, నాలుగు సమర్థవంతమైన పరిపాలన, ఐదు వ్యవసాయము గ్రామీణాభివృద్ధికి, ఆరు కులమతాలకు అతీతంగా పరిపాలన చెయ్యాలి అనేటువంటి మినిమం కామన్ ప్రోగ్రాంలో యూపీఏ చేసింది. వాళ్ళ ఎజెండా అది ఆ రోజు నాడు. అది నేపాల్ ప్రభుత్వం కూడా రెండు వేల నాలుగులో ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు యూపీఏ వాళ్ళు ఏ రకంగా అయితే పెట్టారో ఇట్లాగే అక్కడ కూడా నేపాల్లో కూడా ఎన్నికల్లో పోటీలు జరిగితే అక్కడ కూడా ఆ కామన్ మినిమం ప్రోగ్రామ్ మీదే ఎన్నికలు జరిగితే అక్కడ నేపాల్లో కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు నాడు దేశంలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం ఏర్పడింది. కనుక ఇప్పుడు వీళ్ళు కామన్ మినిమం ఎజెండా అనేటువంటి దాని మీద పట్టుబడుతున్నట్లుగా తెలుస్తోంది. అది గనక జరిగితే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సజావుగానే సాగే అవకాశాలు ఉన్నా కూడా ఉన్నా కూడా ఎందుకంటే ఆల్రెడీ పద్దెనిమిది మంది ఇతర పార్టీలు స్వతంత్రులు గెలిచిన వాళ్ళలో తొమ్మిది మంది ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపారు, నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలిపారు. రెండు వందల నలభై ఒకటి ప్లస్ తొమ్మిది రెండు వందల యాభై అయిపోయారు. ఆ మిగిలిన తొమ్మిది మంది కూడా ఇవాళ రేపు వచ్చేస్తారు, రెండు వందల యాభై తొమ్మిది అయిపోతాయి. అంటే ఇంకా పదిహేను మంది కావాల్సి వస్తారు వాళ్ళకి. ఆ పదిహేను మంది ఏ కూటమిలో నుంచి చీల్చుకోవాలా అనేది ఆలోచన కూడా జరుగుతోంది. అది శివసేనలో నుంచి చీల్చుకోవాలా, శరద్ పవార్ వర్గంలో నుంచి చీల్చుకోవాలా, అఖిలేష్ యాదవ్ వర్గంలో నుంచి చీల్చుకోవాలా, ఎవరి వర్గంలో నుంచి చీల్చుకోవాలా అనేది కూడా ఒక ఆలోచనలో ఉన్నారు. అదే కనుక సక్సెస్ అయితే మరో రెండు మూడు నెలల్లో భారతీయ జనతా పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని స్థాపించింది మూడోసారి అనేటువంటి ఒక చరిత్రను సృష్టించుకుంటానికి, మోడీ గారు మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు అనేటువంటి ప్రతిష్ట ఒకటి తెచ్చుకుంటానికి కృషి జరుగుతోంది, అభినందనీయమే. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారా ఇవ్వరా అన్నది ముఖ్యాంశంగా ఉండాలి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేయకూడదనేది రెండో అంశంగా ఉండాలి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టుని పోలవరం ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం చేతులు కలపకుండా పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే నిర్మాణం చేయాలి. ఎందుకంటే గతంలో నరేంద్ర మోడీ గారు అన్నారు chandrababu నాయుడు గారికి ఏటీఎం లాగా ఉపయోగపడింది అది అని. అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధమే లేకుండా కేంద్ర ప్రభుత్వమే పూర్తిగా దాన్ని నిర్మాణం చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దేశ ప్రజలకి అంకితం చేసేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రత్యేక ప్యాకేజీ ప్రత్యేక ప్యాకేజీ అవన్నీ కాదు, ప్రత్యేక హోదానే కావాలి. అది ఇవ్వలేరు. ఇవ్వకపోతే బుందేల్ఖండ్ తర ప్రాజెక్ట్, బుందేల్ఖండ్ ఎట్లాగైతే అనుమతులు ఇస్తున్నారో అలాగో మళ్ళీ పారిశ్రామికవేత్తలకి దయ్యో దామన్లో ఇచ్చినట్లుగా దయ్యో దామన్ దియ్యో దయ్యో దామన్లో ఎలా ఇస్తున్నారో ప్రత్యేక రాయితీలు ఆ రకంగా ఇచ్చేటట్లుగా ఒప్పందం జరిగితే chandrababu నాయుడు గారు నిజంగా the greatest leader అవుతాడు. ఆయన అవి సాధించుకు రావాలైనా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని కూడా మనందరం ఆశిద్దాము. ఆ రకంగా దానికి నరేంద్ర మోడీ గారు, మిగిలిన ఇరవై ఏడు పార్టీలు, ఇరవై ఆరు పార్టీలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తాయని ఆశిద్దాం. జై హింద్.